Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. 2025వ సంవత్సరము మార్చి నెల 11వ తారీఖున తండ్రి అనే దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మనకు పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము 39వ కీర్తన 2వ చరణము ఇలా రాయబడి ఉంది. నా తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. అవును, మన తలంపులో మనం ఆలోచనలు ఏం ఆలోచించక మునుపే మనము మన ఆలోచనలు దేవుడు గ్రహిస్తున్నారు. ఆయనకి తెలుసు మనం ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎక్కడికి రావాలన్నా, ఏ పని ఏ పనైనా సరే, చిన్న పనైనా సరే మన అనుకోకముందే దేవాది దేవునికి తెలుసు. ఆయన అన్నీ గ్రహించగల దేవుడు. అందుకే పరిశుద్ధ వాక్యము మన తలంపులు మనం ఆలోచింపక మునిపే ఆయన ఎరిగి ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఈ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో అందరికీ ఆశీర్వాదం ఇవ్వండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు తల్లి గర్భము నుండి ఈరోజు రానై ఉన్నారు. వారికి ఆరోగ్యం ఇవ్వండి, వారికి శక్తినివ్వండి, వారి జీవితంలో మార్పును దయచేయండి. వారు మిమ్మల్ని తెలుసుకుని జీవించడానికి ఆ బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహం జరుపుకుంటున్నారు, వివాహ రోజును జరుపుకుంటున్నారు, కొత్త ఇంట్లోకి వెళుచున్నారు. వారికి ఆశీర్వాదం ఇచ్చి, దయాకిరీటంనిచ్చి, మీ పరిశుద్ధాత్మను వారికి ఇచ్చి, వారు మీ బిడ్డలుగా జీవించడానికి వారికి అటువంటి జ్ఞానం దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు, అలాగే అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును దూరపరచండి, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా సంపూర్ణ సంతోషముగా వారిని చేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసపడి వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణంలో ఉన్నారు. వారి ప్రయాణాలను వారు చేరుకోవాలన్న గమ్యస్థానానికి చేర్చండి. వారందరికీ ఆరోగ్యం ఇచ్చి మంచి మనస్సును, మంచి మనస్తత్వంతో వారందరూ కలిసిమెలిసి జీవించడానికి మీ యొక్క కృపలో జీవించడానికి సహాయం తెచ్చండి. అలాగే మీ పరలోక రాజ్యము చేరే వరకు మాకు ఆరోగ్యమును ఇస్తారని డ్రైవింగ్ చేసిన బిడ్డలు, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు, ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు, హాస్పిటల్లో పనిచేస్తున్న బిడ్డలు, స్కూల్లో పనిచేస్తున్న బిడ్డలు అందరినీ ప్రేమతో కాచి కాపాడండి. ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క సంఘ బిడ్డలను ప్రేమతో కాచి కాపాడుస్తారని, ప్రతి ఒక్క బిడ్డలకు ఆరోగ్యం ఇస్తారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం కలుగుగాక, అపవాది క్రియలు అనంతనాశనం కలుగుగాక. ఆమేన్. Praise the Lord.